ఇది చూస్తున్నారు కదండి Christmas tree it's a very unique design and latest design అండి it's not a regular pattern so this is very beautiful white and green color కాంబినేషన్లో వచ్చింది మీరు ఆర్నమెంట్స్ డెకరేషన్ కూడా చూడొచ్చు so this is costing thousand rupees అండి చూసారా రిస్ట్ బ్యాండ్స్ ఇవన్నీ Christmas wrist bands for kids and elders అండి so this is cost each band is for hundred rupees అండి సో మీకు Santa theme snowman reindeer అన్ని థీమ్స్తోనే వస్తున్నాయండి చూసారా రెయిన్ డియర్ బిగ్ సైజ్ అండి so this is a white and very shining shining and shimmery look వస్తుందండి దీనికి so even you can see the red color at the neck part also so this is costing four fifty rupees each అండి అలాగే ఇవి చూసారా క్యూట్ రెయిన్ డియర్స్ అండి ఇది కూడా వైట్ అండ్ రెడ్ కలర్ కాంబినేషన్లో వచ్చింది so this is small one is two hundred rupees and the big one is two fifty rupees ఎంత క్యూట్గా ఉందో Christmas tree it's a small tree అండి for decoration on table coffee table or anything so dining table మీద కూడా పెట్టుకోవచ్చు this big tree is costing one fifty rupees అండి small tree is one twenty rupees అండి very nice red and white color కాంబినేషన్లో ఉన్న క్రిస్మస్ ట్రీ డెకరేషన్ ఆర్నమెంట్స్ అండి ఇది సిక్స్ పీసెస్ వచ్చి టూ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది ఒక ప్యాటర్న్లో ఉన్న డెకరేషన్ ఐటమ్ అండి ఇది చూసారా రెడ్ అండ్ వైట్ కలర్ కాంబినేషన్లో వచ్చింది దీ దీని కాస్ట్ వచ్చి టూ ఎయిటీ రూపీస్ అండి సిక్స్ పీసెస్ ఉంటాయి ఈచ్ బాక్స్లో దీంట్లో డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి pink yellow and white color దీనిపైన మిర్రర్స్ కూడా వస్తాయండి mirrors and shining sequence kind of thing కూడా వస్తుంది ప్యాటర్న్ మీరు క్లోజ్గా చూస్తే మీకు తెలుస్తుంది చూసారు కదండి డిఫరెంట్ డిజైన్స్లో ఇవన్నీ బిగ్ సైజ్ ట్రీ ఆర్నమెంట్స్ అండి red and white color combination red color combination and white color with snowman com థీమ్తో వచ్చాయండి సో ఇవి వచ్చి ఈచ్ డిజైన్లో ఒక్కొక్క డిజైన్లో త్రీ పీసెస్ ఉంటాయండి ఒక బాక్స్లో సో ఈచ్ బాక్స్ వచ్చి మీకు త్రీ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది beautiful blue color and white color కాంబినేషన్లో వచ్చిందండి it's a different color combination tree ornaments so this box is having twelve pieces అండి సో ఈచ్ బాక్స్లో ట్వెల్వ్ పీసెస్ వస్తాయి it's four fifty rupees each box so ఇదే కాకుండా మా దగ్గర డిఫరెంట్ కలెక్షన్ ఉందండి పింక్ కలర్ వైట్ కలర్ కాంబినేషన్లో dark blue rose gold color కాంబినేషన్స్లో ఉన్నాయండి రోజ్ గోల్డ్ ఇంకా మా దగ్గర గోల్డెన్ కలర్ గ్రీన్ కలర్ అన్ని colours different patterns and different డిజైన్స్లో అవైలబుల్గా ఉన్నాయండి.